హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi thoughts. మేము అరసవెల్లి వెళ్ళాము. అరసవెల్లి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళాము. ఇది శ్రీ కూర్మనాథ స్వామి ఆలయం అన్నమాట. ఇది అరసవెల్లి నుంచి చాలా దగ్గరేనే, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీలో అయితే ఇక్కడికైతే రీచ్ అయిపోవచ్చు.
ఏంటి బాబు కొంటున్నారు?
ఇక్కడ కృష్ణ అవతారాల గురించి అంతా చాలా క్లియర్గా ఉంది. ఈ టెంపుల్లోని చాలా పురాతనమైన దేవ దేవాలయం అన్నమాట.
రాజు.
లోపలికి ఎంటర్ అవ్వగానే గంట స్తంభం ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆలయం కూడా చాలా పురాతనంగా ఉంది. ఇప్పుడు పదకొండో శతాబ్దంలో నిర్మించిన స్తంభాలు, వాటిపైన అప్పుడు జరిగిన యుద్ధాల గురించి అవన్నీ కూడా రాశారు. అయితే ఇక్కడ తాబేళ్ళు చాలా అంటే చాలా ఉంటాయి. అంటే స్వామివారు తాబేలు అవతారంలో ఉంటారు, కూర్మ అవతారంలో ఉంటారు లోపల దేవాలయంలోని. అవి చూడడానికి మనం వెళ్తామన్నమాట. ఇవి చూసారు కదా, బయటనైతే ఎన్ని తాబేళ్ళు ఉన్నాయో. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఇది దేవాలయం చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ అంత రష్గా అయితే ఉండదంట. బట్ మేము వెళ్ళింది ఆదివారం కదా. అరసవెల్లి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవాలయంలోని దర్శనానికి వెళ్తారు. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అలాగా పెద్దగా లైన్ అయితే లేదు. మేము వెళ్ళిన టైంకి అయితే కొంచెం రష్గానే ఉంది. చాలా అంటే చాలా లైన్లో ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ టోటల్గా కృష్ణ అవతారాల గురించి క్లియర్గా ప్రతి బోర్డు మీద రాయడం అయితే జరిగింది అన్నమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అవతారాలు ఉంటాయి కదా, దాని గురించి పిల్లలకి అయితే చదివి ఎక్స్ప్లెయిన్ చేశాము. ఇక్కడ ఒక ద్వారం ఉంది. ఈ ద్వారం ద్వారానంటే కాశీకి డైరెక్ట్ వే ఉంటుందని చెప్పి అక్కడ క్లియర్గా రాశారు. ప్రీవియస్ ఋషులు, మహర్షులు ఈ ద్వారం ద్వారానే కాశీ వెళ్ళడం, కాశీ నుంచి ఈ ఆలయానికి రావడం అనేది చేసేవారంట. ఆ ద్వారం ఇప్పుడైతే మూసేశారు. ఎందుకంటే చాలా అక్కడ లోపల విష సర్పాలు ఇంకా క్రూరమృగాలు అవి ఉన్నాయి. అందుకే ఈ డోర్ అయితే క్లోజ్ చేసామని ఉంది. చూసారు కదా, కాశీ ద్వారం ఇది. ఈ ద్వారం ద్వారా వెళ్ళి రావడం అయితే చేసేవాళ్ళంట మహర్షులు. మేమైతే ఫైనల్గా దేవాలయంలోకి ఎంటర్ అయ్యాము.
చాలాసేపటి లైన్ తర్వాత ఆ దేవాలయంలోకి వెళ్ళడం అయితే జరిగింది. మా ముందున నిలబడిన అంకుల్ వాళ్ళు అయితేనంటే ఫిఫ్టీన్ డేస్ నుంచి యాత్రలు అవి చేస్తున్నారంట. వాళ్ళు నెల్లూరు నుంచి వచ్చారని చెప్పి చెప్పారు. లోపలైతే దర్శనం చాలా బాగా అయిపోయింది. స్వామివారు ఈ తాబేలు అవతారంలో ఉంటారు, కూర్మ అవతారంలో ఉంటారనమాట. దర్శనం అయితే చాలా చక్కగా అయిపోయింది. ఇంక మళ్ళీ బయటకు వచ్చేసాము. మేము ఫైనల్గా ఈవినింగ్ కల్లా హౌస్కి అయితే రీచ్ అయిపోవాలని ప్లానింగ్లోని ఓన్లీ అరసవెల్లి ప్రీవియస్ వీడియోలో పెట్టాను.
ఎక్కడున్నాయి వాటర్?
అరసవెల్లి సూర్యనారాయణ స్వామి దర్శనం అయిపోయాక ఇక్కడ కూర్మ స్వామినాథుడి దగ్గరికి దర్శనానికి అయితే ఇక్కడికి వచ్చాము.
అవును.
ఇది శ్రీకూర్మం, ఊరు పేరు శ్రీకూర్మం.
వాటర్ వాటర్ తాగుతారు.
ఇక్కడ కూడా కోనేరు అది ఉంటుంది.
వాటర్ అక్కడ ఉన్నాయి, తాగండి.
ఇక్కడే నేను ఒక
చల్లీలు ఉన్నాయి, వెళ్ళి అమ్ము తాగి.
రుబ్బురాయి లాంటిది చిన్నది తీసుకున్నాను. ఇక్కడ చాలా తక్కువ రేటు ఉందన్నమాట. పిల్లలతో వాళ్ళతో ఫొటోస్ అవి తీసుకొని ఫైనల్గా ఇక్కడ దర్శనం అది అయిపోయాక మేము ఒక హోటల్కి, శ్రీకాకుళం డిస్టిక్లోని ఒక హోటల్కి అయితే రీచ్ అయ్యాము.
కూడా పెట్టారు కదా బావా.
అక్కడ లంచ్ అది చేసేసి రిటర్న్ హౌస్కి అయితే రిటర్న్ అయిపోయాము అన్నమాట. ఈ సండేని మీ విధంగా ఎంజాయ్ చేసాము. మీరు ఈ సండేని ఏ విధంగా ఎంజాయ్ చేశారో ప్లీజ్ కామెంట్.